మహిళా మర్డర్ కేసును చేదించిన గజ్వేల్ పోలీసులు. వృద్దురాలిని ఒక గుర్తు తెలియని వ్యక్తి అతికిరాతకంగా హత్య చేసి, ఆమె వద్ద ఉన్నటువంటి బంగారపు చైన్, చెవి కమ్మలు దొంగలించుకుని పోయన వ్యక్తిని గజ్వేల్ పోలీసులు శుక్రవారం నాడు పట్టుకొన్నారు. గత నెల 24న గజ్వేల్ మండలంలోని ధర్మారెడ్డిపల్లి గ్రామ శివారులో గల రైల్వే బ్రిడ్జి వద్ద మధ్యాహ్నం 2 గంటల సమయంలో మృతురాలు నల్ల సత్తవ్వను ధర్మారెడ్డిపల్లి గ్రామం శివారులోని రైల్వే ట్రాక్ వద్ద ఉన్న తన వ్యవసాయ భూమి వద్దకు వెళుతుండగా, నేరస్థుడు కిచ్చిగారి శివశంకర్, తండ్రి నర్సయ్య, వయసు 36 గజ్వేల్ నుండి చేగుంట వైపుకు తన ద్విచక్ర వాహనంపై వెళుతూ, మృతురాలు ఒంటరిగా ఉన్నదని మరియు ఆమె మెడలో ఉన్న గొలుసును గమనించి, ఆమె వెనకాలే పొలం వద్దకు వెళ్లి, ఆమె తన వెంట తెచ్చుకున్న కొడవలితో అతికిరాతకంగా నరికి, ఆమె మెడలోని బంగారపు చైన్, చెవి కమ్మలు తీసుకొని పారిపోయినాడు. ఇట్టి విషయంలో గజ్వేల్ పోలీస్ వారు నేరం జరిగిన ప్రదేశము నుండి నేరస్తునిని పట్టుకునేంతవరకు సుమారుగా 150 సీసీటీవీ కెమెరాలను పరీక్షించి, ఈరోజు నేరస్తుని పట్టుకొని అతని వద్ద నుండి దొంగలించబడిన సొత్తును మరియు చంపడానికి వాడిన కొడవలిని స్వాధీనపరచుకొని అతన్ని రిమాండ్కు పంపనైనది. పోలీసు కమిషనర్ సిద్దిపేట్ మేడం గారి ఆదేశానుసారంగా శ్రీ కె. నర్సింహులు, ఏసీపీ గజ్వేల్ ఆధ్వర్యంలో B. Saida SHO Gajwel, additional inspector CH. Mutyam Raju, crime సిబ్బంది యాసి యాదగిరి, కానిస్టేబుల్ రవి, వెంకటేష్, నరేందర్ గౌడ్, వెంకన్న, స్వామి, దివ్య మరియు IT core సిబ్బంది శ్రీకాంత్ చాకచక్యంగా వ్యవహరించి నేరస్తులను పట్టుకొని అరెస్టు చేసినందుకు గాను గౌరవ శ్రీమతి B. Anuradha IPS, Commissioner of Police, Siddipet గారు అభినందించి వారిని రివార్డ్ ప్రకటించినారు.
మంగళవారం రోజు మధ్యాహ్నం గజ్వేల్ మండలం ధర్మారెడ్డిపల్లి గ్రామ శివారులో రైల్వే ట్రాక్ పక్కన జరిగిన ఒక మహిళ హత్య కేసును ఈరోజు గజ్వేల్ పిఎస్ ఎస్హెచ్ఓ అండ్ డిఐ వాళ్ళ సిబ్బంది ఛేదించడం జరిగింది. నిందితుడిని గుర్తించి ఐడెంటిఫై చేయడం జరిగింది, అరెస్ట్ చేయడం జరిగింది. కేసు యొక్క వివరాలు ఏమనగా, ధర్మారెడ్డిపల్లి గ్రామానికి చెందిన నల్ల సత్యవ్వ వైఫ్ ఆఫ్ కృష్ణారెడ్డి అనే ఆమె దాదాపు 70 సంవత్సరాల వయసు ఉంటుంది ఈమెకు. ఈమె అందాజా మధ్యాహ్నం సమయంలో 2 గంటల ప్రాంతంలో తన వ్యవసాయ పొలంలో గడ్డి కాల్చేద్దామని ఇంటి నుండి కొడవలి, అగ్గిపెట్టె తీసుకొని తన పొలానికి పోతుంది. అదే సమయంలో నేరస్తుడైనటువంటి కిచ్చిగారి శివశంకర్, ఇతనికి 36 ఇయర్స్ ఏజ్ ఉంటుంది. ఇతని స్వగ్రామము కోమటిపల్లి విలేజ్ ఆఫ్ వెల్దుర్తి మండల్, మెదక్ డిస్ట్రిక్ట్. కానీ ప్రస్తుతం చేగుంటలో నివాసం ఉంటున్నాడు.
ఇతను మోటార్ సైకిల్ పైన చేగుంట నుంచి గజ్వేల్ వచ్చి మళ్ళీ తిరుగు ప్రయాణంలో ధర్మారెడ్డిపల్లి గ్రామ సమీపంలో పోగానే అదే సమయంలో ఈ మహిళ కూడా రోడ్డు మీద వెళ్తూ ఉంది. మనకు అక్కడ రోడ్డు మీద ఫస్ట్ పోతున్న సీసీ ఫుటేజ్ కూడా మనకు కనిపిస్తుంది. మహిళ పోతున్నది ఒంటరిగా. ఈ ఒంటరి మహిళ గోల్డ్ చైన్ వేసుకున్నది ఇతను అబ్జర్వ్ చేసి ఆమెతో పాటు పొలం దగ్గరికి ఫాలో అయినాడు. ఫాలో అయిపోయి ఆమె యొక్క మెడలో ఉన్నటువంటి గోల్డ్ చైన్ స్నాచ్ చేసే సమయంలో ఆమె రెసిస్ట్ చేస్తుంది. ఆమె రెసిస్ట్ చేయగానే ఆమె చేతిలో ఉన్నటువంటి కొడవలు తీసుకొని ఆమె మెడపైన మరియు చేతిపైన దాడి చేసి నరికి ఆమెను హత్య చేయడం జరుగుతుంది. హత్య చేసి ఆమె మెడలోని వాటి పుస్తెల తాడు మరియు చెవి కమ్మలు తీసుకొని ఆ కొడవలు తీసుకొని కూడా మళ్ళీ అతను బైక్ పైన వెళ్ళిపోవడం జరిగింది. ఈ కేసులో నేరస్తుని గుర్తించడానికి దాదాపు గజ్వేల్, చేగుంట మరియు ఎన్ రూట్లో మేము ఒక 150 సీసీ కెమెరాలు మినిమం మరి రిపీటెడ్ ఒక్కో దాన్ని 2-3 సార్లు కూడా అబ్జర్వ్ చేసి ఈ అక్యూజ్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇతన్ని ఐడెంటిఫై చేసిన తర్వాత అతని దగ్గర నుంచి మృతురాలు చెందినటువంటి ఈ బంగారు చైన్, గోల్డ్ చైను మరి కమ్మ, ఆమె యొక్క కొడవలి కూడా అతని నుంచి మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీంతో పాటు ఇతన్ని పైన ఇంతకుముందు కూడా మెదక్ పోలీస్ స్టేషన్లో బైక్ థెఫ్ట్ ఉంది, రామాయంపేట పోలీస్ స్టేషన్లో వీళ్ళ వైఫ్ పెట్టినటువంటి హరాస్మెంట్ కేసు ఉంది, గజ్వేల్ పోలీస్ స్టేషన్లో ఒక యాక్సిడెంట్ కేసు ఉంది. దాని తర్వాత ఇతను బైకులు దొంగిలించినాడు. వాళ్ళకి ఇంకా అరెస్ట్ కానటువంటి మేడ్చల్, కామారెడ్డి పోలీస్ స్టేషన్లో కూడా 2 ఎఫ్ఐఆర్ ఉన్నాయి. మొత్తం 3 బైక్ థెఫ్ట్ కేసులలో, ఒక హరాస్మెంట్ కేసులో, ఒక యాక్సిడెంట్ కేసులో ఇతను నిందితుడు ఇంతకుముందు. తర్వాత ఇప్పుడు మనతో ఈ మర్డర్.